ఏజెన్సీ ప్రాంతాల్లో అభ ఐడి కార్యక్రమాన్ని నిర్వహించిన ఏఎన్ఎం ఉపేంద్ర. ములుగు జిల్లా ములుగు మండలం జగ్గన్నగూడెం గ్రామంలో ఏజెన్సీ ప్రాంత గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ అవేర్నెస్ కనిపించడం గూర్చి ఏఎన్ఎం ఉపేంద్ర మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలు, అనారోగ్యానికి గురవుతున్న కారణాలని అబా సెక్యులర్ గూర్చి ఏజెన్సీ ప్రాంత ప్రజలకి సూపర్వైజర్ దేవేందర్ ఆదేశాలతో అవేర్నెస్ కల్పిస్తూ టెస్టులు నిర్వహించి ప్రజలకి అవేర్నెస్ కల్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నవ్య, డాక్టర్ జితేందర్, హరిహరనాథ్, ఆశా వర్కర్లు సారా లక్ష్మి, మమత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత రక్తము ఇట్లా ఇరిగిపోవడానికి కారణాలు ఏందని దాని గురించి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మేము పరీక్ష చేస్తాం, అందరికీ బాగానే ఉంటే పర్వాలేదు. ఎవరికైనా ఏమన్నా నిజంగా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి సార్ వాళ్ళకి తెలియజేసి దానికి సంబంధించిన ఫర్దర్ ఎట్లా చేయాలనేది చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆబా ఐడీస్ అనేది ఒకటి క్రియేట్ చేయడం జరుగుతుంది. బయోమెట్రిక్ కూడా ఇచ్చింది గవర్నమెంట్ మనకు. ముఖ్యంగా మీరు దాని మీదనే ఫోకస్ చేయకుండా ఇప్పుడు ఇండ్లు వస్తున్నాయి అక్కడ పోతున్నాం దాన్ని చేయించుకోవాలి. సేమ్ టైం ఇది కూడా ఇంపార్టెంట్. ఆబా ఐడి అనేది ఇప్పుడు ఆధార్ కార్డు అయితే ఎట్లా అయితే చేసిస్తున్నామో మీ సేవలో వెళ్ళి పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే మీకు ఆబా ఐడి కార్డు ఇస్తారు. రేపు ఫ్యూచర్లో ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఎట్లా, ఆధార్ కార్డు ఎట్లా ఉంది, ఈ ఆబా కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఆబా కార్డుతోని మీరు ఆరోగ్యశ్రీలో ఏమన్నా పథకాలు వర్తిస్తే మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు వెళ్ళి చూపించుకోవాలి. ఆరోగ్య మహిళ కానీ, భర్తలు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, పిల్లలు కానీ ఎవరైనా హాస్పిటల్లో వెళ్ళి చూపించుకోవాలంటే ఈ ఆబా కార్డు కంపల్సరీ. మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది, ఓటీపీ చెప్తే ఇక్కడ బయోమెట్రిక్ అవసరమైతే తంబుతోని కూడా పెట్టి చేస్తున్నాము. మీరు ఇవన్నీ మీరు ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీ ఊరోళ్ళకి అందరికీ కూడా చెప్పాలి. ఇక్కడ ఉన్న పది మంది విని ఇంకో నలుగురికి చెప్తే వాళ్ళకి తెలియదు కదా. మీ సేవకు వెళ్ళాలి, అక్కడ ఒక రెండు వందల రూపాయలు ఇవ్వాలి, లైన్కి ఉండాలి, చేయించుకొని రావాలి, ములుగు వెళ్ళి చేయించుకొని రావాలి గ్రామ పంచాయతీ. అక్కడ దానికి వెళ్ళిన అవసరం లేకుండా మీ ఊరే మీ ఇంటికి వచ్చి చేస్తున్నాం కాబట్టి మీరు చెప్పండి, మేడం ఏదో రక్త పరీక్షలు ఉట్టిగా చేస్తానంటే విలువ వాళ్ళకి అనిపిస్తలేదు, ఉట్టిగా మేడం వాళ్ళు వచ్చి పరీక్షలు చేస్తానని అనుకుంటారు. కాదు, దీనివల్ల ఇంత ఉపయోగం ఉంది. ఆబా కార్డు కూడా మీకు ఇప్పుడు మీ సెల్లులకు మెసేజ్ పంపిస్తాము. ఆబా కార్డుని మీకు ప్రింట్అవుట్ కూడా మీరు మీ సేవలో వెళ్ళి పది రూపాయలు ఇచ్చి తీసుకోవచ్చు. అంటే ఇదంతా ప్రాసెస్ ఉండదు, డైరెక్ట్ ఈ నెంబర్ ఇస్తాం ఒకటి, ఆ నెంబర్ని తీసుకొని వెళ్ళి మీరు ప్రింట్ పేపర్ తెచ్చుకొని ఇప్పుడు రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే ఆధార్ తీసుకొని పోయి బస్సులో ఫ్రీగా టికెట్ చూ చూపించి తీసుకుంటున్నాం కదా. ఈ ఆబా కార్డు ఉంటే హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్ కూడా పది లక్షల రూపాయల వరకు మీకు అమౌంట్ ఏదైనా అవసరమైతే హెల్త్ చెకప్ గురించి ఈ పది లక్షల రూపాయలు మీకు యూజ్ అవుతాయి అన్నట్టు. ఇంటింటికి ప్రతి ఒక్కరు చేస్తాం. అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి అందరికీ ఆబా, ఓల్డ్ ఏజ్ ముసలోళ్ళు పెద్ద వాళ్ళ వరకు కూడా చేస్తాం. Okay, thank you.